ప్రపంచం మొత్తం మీద ఎన్నో అతి పురాతన ఆలయాలు, అద్భుత శిల్పకళా నైపుణ్యం ఉన్న ఆలయాలు ఉన్నట్టే ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని కొన్ని అద్భుత ఆలయాలున్నాయి. వాటిలో హిమాచల్ ప్రదేశ్ కాంగడాకి చెందిన కిలోమీటర్ల దూరంలో ఉన్న జ్వాలాముఖి ఆలయం. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి తనను తాను దహించి వేసుకుంటుంది. అలా దహించుకుపోయిన శరీరం 18 ఖండాలుగా భూమి మీద పడుతుంది. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా కొలుచుకుంటాం. మరికొందరేమో 51 ప్రదేశాల్లో అమ్మవారి ఖండిత భాగాలు పడ్డాయని నమ్ముతారు. వాటిలో ఈ ఆలయం కూడా ఒకటి. జ్వాలాముఖి ఆలయం జ్వాల అని కూడా పిలుస్తారు. జ్వాలాముఖి ఆలయాన్ని jwala ji అని కూడా అంటారు. జ్వాలాముఖి అనే హిందూ మత దేవతకు అంకితం చేయబడింది. అక్కడ అమ్మవారు జ్వాల రూపంలో ఉండటం వల్ల జ్వాలాముఖి అని పేరు. ఇక్కడ 9 జ్యోతులు ఎప్పుడూ నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఈ ఆలయంలో ఇలా 9 జ్వాలలు ఎలాంటి సహాయం లేకుండా ఎలా వెలుగుతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఎన్నో పరిశోధనలు చేసినా ఆ మిస్టరీ ఏంటనేది వారు కనుక్కోలేకపోయారు. ఈ ఆలయంలో ఒక చిన్న గుంట ఉంటే ఆ గుంట పక్కన ఉన్న చిన్న రంధ్రం నుండి అరచేతి మందంతో ఒక జ్వాల నిరంతరం వెలుగుతూ ఉంటుంది. ఆ జ్వాల సతీదేవి యొక్క నాలుక రూపం అని అంటారు. దీని వెనుక ఏదో కుట్ర దాగుందని అనుమానించిన వారు భంగపడక తప్పలేదు. మొఘల్ చక్రవర్తి అక్బర్ సైతం ఈ మంటల మీద లోహాన్ని కప్పడం ద్వారా, మంట మీదకు నీటిని మళ్లించడం ద్వారా నిప్పు నార్పే ప్రయత్నం చేశారట. కానీ ఆ ప్రయత్నాలన్నీ వృధా అవ్వడంతో జ్వాలాముఖి అమ్మవారి మహిమను తలుచుకుంటూ వెనుదిరగ తప్పలేదు. అయితే అనాదిగా విడవకుండా వెలుగుతున్న ఈ మంట వెనుక కారణమేంటో ఈ రోజుకి ఎవ్వరికీ అంతుపట్టలేదు. అదే జ్వాలాముఖి ఆలయ రహస్యం.